Hi friends, N S P Talks. మనకి జొన్నగిరిలో డైమండ్స్ ఏమేమి దొరికాయి ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఇది part two video. Part one video కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఆ లింక్ అనేది పెడతాను, ఖచ్చితంగా మీరు ఆ వీడియో కూడా చూడండి. జొన్నగిరిలో నాకేమేమి దొరికాయి, నాకు అనిపించింది ఒక ఒక పన్నెండు డైమండ్స్ అనిపించాయి. ఈ డైమండ్స్ కాదో అవునో మీరు చూసి ఈ వీడియో పూర్తి వరకు లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ఖచ్చితంగా చూడండి. వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఈ వీడియోలో చూస్తుంటే నేను దొరికినటివన్నీ ఒక లిక్విడ్లో వేసి నీట్గా కడగడం జరుగుతుంది చూడండి. ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే ఇది చూడండి ఒకసారి, అంటే కోపులు కోపులుగా ఉందండి ఇది నాకు దొరికింది. ఇప్పుడు సరిగ్గా చూడండి, కోపులు కోపులుగా ఉంది. రెండోది ఏంటంటే షైనింగ్ బాగా ఇస్తుందండి, అంటే మెరవడం బాగా మెరుస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా మెరుస్తుందో, లైట్గా కోపులు కోపులుగా ఉందండి. ఇది కూడా నాకు డైమండ్ అనిపించి దాన్ని నేను పక్కన పెడుతున్నాను. ఇప్పుడు రెండోది చూద్దాం. అసలు చూడ్డానికి అసలుకి ఆశ్చర్యంగా ఉంటాయండి, అసలు రాళ్ళు లాగా ఉంటాయి. అసలు నేనైతే షాక్ అయ్యాను ఇది మాత్రం చూసి. ఇప్పుడు చూసే రాయిని చూస్తుంటే నాకు ఇది రాయి అనిపించింది ఫస్ట్, తర్వాత చూస్తే వెనక చూస్తే రాయి అండి, ముందు చూస్తే అన్నీ డైమండ్ డైమండ్గా మెరుస్తున్నాయి. మీరు చూసుకుంటా చూస్తున్నట్టయితే చూడండి, చిన్న చిన్నవి, వెనక చూస్తే రాయి, ఏ రాయి టైప్ ఉంది. ఇది డైమండా రాయా అర్థం కాలేదు. కింద నేను ఒకసారి దాన్ని పగలగొడదామని చూస్తే కూడా పగలలేదండి అసలుకి. దాన్ని కూడా పక్కన పెడుతున్నాను నేను. మీరు కూడా వెళ్ళి ట్రై చేసే పని అయితే ట్రై చేయండి జొన్నగిరిలో. jonnagiri అంటే జొన్నగిరిలో కాదండి, కొన్ని ఊర్లు ఉన్నాయి, కొన్ని కొండలు ఉన్నాయి, ఆ కొండ ప్రాంతాల్లో దొరికే అవకాశాలు ఉన్నాయి. నాకైతే నేనైతే ఒక కొండ ప్రాంతానికి వెళ్ళాను. ఇప్పుడు ఇది కూడా చూద్దాం. ఇది కూడా ఒక రాయికి అంటుకొని ఉందండి, అటాచ్ అయ్యింది, చాలా గట్టిగా ఉంది, పగలగొడదాం అన్నా కూడా రాలేదు. చూడండి, ఇది కూడా మెరుస్తుంది. ఒక పక్క రాయి అయితే ఒక పక్క మాత్రం మెరుస్తుంది. ఇది రాయ అర్థం కాలేదు నాకు, డైమండ్ అని అర్థం కాలేదండి. ఎందుకంటే అది అలా ఉంది, ప్యూర్ బ్లాక్గా ఉంది.
అంటే హోల్స్ హోల్స్గా ఉందనుకోండి, ప్యూర్ బ్లాక్గా ఉంది అయితే. నెక్స్ట్ ఇంకోటి చిన్నవండి. నాకైతే అసలు అంటే నాకు చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీకు ఏం దొరికినా డైమండ్ కాదు అని పక్కన పెట్టేయద్దు, అదే డైమండ్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి చెప్పారు. అందుకని నేను ఏది వదలకుండా ప్రతి ఒక్కటి మీకు చూపిద్దాము. ఇది మీ మీరు కామెంట్ కూడా చేశారు వేరే ఊర్లో కూడా దొరుకుతుందని పార్ట్ వన్ వీడియోలో ఇది. అందుకని నేను నాకేమేమి దొరికాయో మీకు చూపించాలనిపించి, నాకు తెలియదండి డైమండ్ కాదో. ఇది ఇది చూడండి, ఇది కూడా అంత షైనింగ్ ఇస్తుంది చూడండి. చాలా అంటే చాలా వరకు షైనింగ్ ఇస్తున్నాయి ప్రతీది. నాకు ఏది షైనింగ్ అనిపిస్తుందో ప్రతిదీ షైనింగ్ ఇస్తుందండి. మీరు చూసుకోండి ఖచ్చితంగా. ఏదైనా మీరు కూడా వెళ్ళే పని అయితే ఖచ్చితంగా ఏది వదలొద్దండి, ప్రతి ఒక్కటి బ్యాగ్లో వేసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది కూడా చూడండి, ఎంతవరకు అయితే అంతవరకు ఇవి కూడా షైనింగ్ ఇస్తున్నాయి. అయితే కోపులు కోపులుగా ఉన్నాయండి, వీటిని ఏమంటారో కూడా నాకు ఐడియా రావట్లేదు. ఇది చూడండి, ఇదైతే కోపు కోపుగా ఉంది. అంటే ఒక షేప్లో ఉన్నాయి కానీ ఎక్కడ క్రా ఒక పగిలినట్టు కానీ అసలు ఇట్టా లేదండి. చూడండి, నేనైతే లిక్విడ్లో వేసుకొని ప్రతిసారి దాన్ని నీట్గా మీకు చూపించాలని చెప్పి చూపించడం జరుగుతుంది. ఇది చూడండి, అసలుకి ప్యూర్ వైట్, ప్యూర్ వైట్గా ఉంది చూడండి. నేను చేతి మీద కూడా పెట్టుకొని మీకు లైట్లో చూపిస్తున్నాను, ప్యూర్ వైట్గా ఉంది చూడండి. నాకు ఇది కూడా క్రిస్టల్స్ డైమండా నాకు అర్థం కాలేదు, అందుకని నేను ఇది కూడా మీకు చూపిద్దామని అని అన్నారు. ఎందుకంటే చాలా వీడియోల్లో నేను కూడా చూసానండి నెట్లో, కొన్ని ఇలానే ఉంటాయి, కొన్ని ఇక డైమండ్ అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు అని అన్నారు. మీరు చూడండి, ప్యూర్ వైట్ అంటే మనం ఉంగరాల్లో వేసుకుంటాం కదండి, మనం చేతికి తొడుక్కునే ఉంగరాల్లో ఆ డైమండ్స్ లాగా ఉన్నాయి. నాకు చూ వీటిలోనే కట్ చేసి వేస్తాను వేస్తారు అని అన్నారు. చూడండి, ఇది కూడా సేమ్ ఎలా ఉందంటే ఇది ఇది కూడా భయంకరమైన షైనింగ్ ఇస్తుంది లైటింగ్లో అయితే మాత్రం. మీరు చూడండి అంత షైనింగ్ ఇస్తున్నాయి చూడండి. అందుకేనండి మీకు మీకు చూపిద్దాము, మీ మీ ఒపీనియన్ కూడా తీసుకుందాం. అవి ఏ ఎక్కడ ఎక్కడ చెక్కింగ్ చేపిస్తారో నాకు ఐడియా లేదండి. కొందరు కొందరు ఏమంటున్నారంటే మిషన్లో చెక్ చేస్తారు, కొందరు షాప్కి వెళ్ళండి, లేదు సపరేట్గా వీటిని చెక్ చేసేది ఒక ల్యాబ్ అనేది ఉంటుంది అని చెప్పున్నారు చాలామంది. నాకు ఏ డిసిషన్ తీసుకోవాలో తెలియక నేను మిమ్మల్ని లైవ్లోనే మీ మిమ్మల్ని అడగదామని వీడియో పెడుతున్నాను. ఇది కూడా చూడండి, ఇది కూడా కింద రాయి షేప్ వస్తుంది, పైన ఏమో ఒక షేపులాగా వస్తున్నాయండి చూడండి. అంటే కోప్ లాగా, ఆ కోప్లో కూడా రెడ్ వైట్ వస్తున్నాయి చూడండి.
ఇది కూడా చూడండి, ఇది రౌండ్గా ఉంది. రెండోది ఏంటంటే దీని లోపల వైట్ లాగా మెరుస్తుంది. నేను అందుకేనండి ప్రతి ఒక్కటి వదలకుండా జాగ్రత్తగా తీసుకొచ్చాను. నేను నా ఫ్రెండ్ వెళ్ళాము యాక్చువల్గా, అతనికి కూడా దొరికాయి. అతను ఏం చేశాడంటే నాకు చెప్పకుండా ఇవి కావు అని చెప్పి పడేశాడంట. నేను వాడిని ఇప్పుడు కూడా తిడుతూనే ఉంటాను. ఇది చూడండి, అసలు ఇది ప్యూర్ వైట్ ఉంది. రెండోది ఏంటంటే లైట్గా షైనింగ్ కూడా ఇస్తుంది, అంటే మెరుస్తుంది లైట్కి కూడా. చూడండి, ఇది రాయా డైమండా ఇంకోటా ఇంకోటా అయితే నాకైతే అర్థం కావట్లేదు. మీరైతే ఖచ్చితంగా కామెంట్లు అయితే చెప్ చెప్పండి నాకు. ఎక్కువగా చిన్న చిన్నవి కూడా దొరికాయండి, మీరు చూడండి, నాకు చిన్న చిన్నవి కూడా దొరికాయి. నేను నీట్గా ఆ లిక్విడ్లో వేసి నీట్గా కడిగి మీకు చూపిద్దామని చేస్తున్నాను. ఇది చూడండి, ఇది కూడా ఇది కూడా ఇది చూడండి, ప్రతి ఒక్కటైతే మీకు చూపించాలనే ఈ వీడియో చేస్తున్నాను నేను. మీరు పార్ట్ వన్ వీడియో చూసుకుంటే ఆ వీడియో ఎలా వెళ్ళాను ఎలా తీసాను అనే వీడియో మీకు లింక్ అనేది కింద ఇస్తాను లింక్. మీరు ఖచ్చితంగా ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆ వీడియో పార్ట్ వన్ వీడియో కూడా చూడండి. చూడండి క్లియర్గా అది అది షైనింగ్ ఇస్తుంది, వైట్ ప్యూర్ వైట్ కలర్లో ఉంది చూడండి. దీన్ని ప్రతి ఒక్కటి నాకు డైమండ్ అనిపించే నేను సే సేఫ్గా పక్కన పెట్టుకోవడం జరుగుతుంది. మీరు కూడా చూడండి చూడండి మీకు కూడా దొరికితే మాత్రం ఖచ్చితంగా ఎవరికి అనేది అంటే బంధువులకు కానీ ఎవరికి రిలేటివ్స్ కానీ ఎవరు చెప్పకుండా మీరు అనేది ఎక్కడ చూపించాలో అక్కడే చూపించుకోండి. మిమ్మల్ని మోసం చేయడం కూడా జరుగుతుంది. ఎవరు నమ్మద్దు అయితే నమ్మద్దు ఖచ్చితంగా. మీరు ఖచ్చితంగా మీరైతే వీడియో వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, నా రిక్వెస్ట్ అనుకోండి ఇది మాత్రం. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు ఫుల్ వీడియో కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూడండి, ఇప్పుడు నేను ఒకేసారి ఒక ఫోర్ తీసాను మీకోసం, తొందరగా లెంత్ అయిపోద్దేమో వీడియో. చాలామంది లెంత్ అనుకుని వీడియో క్రా స్కిప్ కొట్టేస్తుంటారు. ఇది చూడండి, ఇది ఇదైతే మీకు పిచ్చ క్లారిటీగా ఇంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా ఉంది. అంటే ఈ పక్క నుంచి ఆ పక్క కూడా క్లియర్గా తెలుస్తుందండి. ఇది మాత్రం ఇది డైమండ్ అంటారు, ఇంకే ఇంకోటి అంటారు, నాకు తెలీదు. ఇది చూడండి, ఇది కూడా సేమ్ లోపల ఒక షేడ్ షేడ్గా ఉంది, ఇది కూడా మెరుస్తుంది.
చూడండి, ఇది కూడా మీకు లైట్ వల్ల మీకు అలా అనిపిస్తుంది కానీ క్లియర్గా అయితే అట ఉందండి. చూడండి, చాలా వరకు కొన్ని అయితే రెడ్ కలర్లో ఉన్నాయి. చూడండి, మీకు మీకోసం నేను ప్రతి ఇది క్లియర్గా ఒక్కోటి చూపిస్తే లేట్ అవుతుందని చెప్పి అన్ని రెండు రెండు మూడు మూడుగా చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా ఇది కూడా చూడండి మీరు, అంత లోపలేమో బ్లాక్ ఉంది, బయట ఏమో బ్లాక్ ఉంది, లోపలేమో ప్యూర్ వైట్ ఉంది. చూసుకోండి. ఇవి కూడా సన్నవి సన్నవి అంటే మన గాజు ముక్క ఎలా ఉంటుందో ఆ టైప్ ఉన్నాయండి ఇవి. ప్యూర్ వైట్ ఉన్నాయి అయితే. ఇది కూడా చూడండి, బయట ఏమో బ్లాక్ ఉంది, కింద చూడండి వైట్ వైట్ ఉంది. చూడండి, మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళే పని అయితే ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు వెళ్ళండి. ఒక వన్ ఆర్ టూ డేస్లో అయి వచ్చి వచ్చేయకుండా ఒక త్రీ డే ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు చూడండి. ఖచ్చితంగా మీ లక్ అనేది దేవుడు అనేది రాసుంటాడు. మీరు ఖచ్చితంగా వెతకడం అయితే చేయండి. ఒకే చోట అయితే వెతకద్దు, నాలుగైదు చోట్ల వెతకండి, మీకు దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే నేను నెల్లూరు నుంచి జొన్నగిరికి వెళ్ళడం జరిగింది, నేను నా ఫ్రెండ్ బైక్లో, విత్ బైక్లో. నేను మేమైతే రూమ్స్ అలానే ఏం తీసుకోలేదండి, మేమైతే మేము టెంట్లు అలా తీసుకుని ఫుడ్ అంటే బయట తినడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటున్నైతే ఇది కూడా చూడండి, కిందేమో వైటు, పైనేమో ఇంకో కలర్ రాయి టైప్ అనమాట. చూడండి, నేను ప్రతి ఒక్కటి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ప్రతి ఒక్కటి దాంట్లో డైమండ్ అయ్యి ఉండొచ్చేమో అన్న చిన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్తోనే మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తారు కాబట్టి మీరు ఏమన్నా మేబీ సజెషన్ కానీ ఒక కామెంట్ రూపంలో ఇది అయ్యి ఉండొచ్చు, ఇది కాదు ఉండొచ్చు అని ఒక కామెంట్ చేసి చెప్తారేమో, ఎక్కడ చూపిస్తారేమో తెలియదు కాబట్టి. ఎందుకంటే మీలో ఎవరైనా చూసేవాళ్ళు కాకపోయినా ఇంకె ఇంకెవరైనా కానీ చెప్తారు కదా, ఎక్కడ ఎక్కడ మనం చూపించుకోవచ్చు, ఎక్కడ చెకింగ్ చేయించుకోవచ్చు మేబీ. అందుకని మీకు పార్ట్ టూ చేయడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే మాకు ఇచ్చేయండి, మేము రెండు వేలు ఇస్తాము, ఐదు వేలు ఇస్తాము అని చెప్పున్నారు. నేనైతే ఎవరికి ఇవ్వలేదండి అక్కడ, నేనైతే ఎవరికి ఇవ్వలేదు. ఎందుకు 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 ఇవ్వలేదంటే అది అయ్యి ఉండొచ్చేమో, మన లక్కు వేరే వాళ్ళ చేతులు పెట్టడం దేనికి అని చెప్పి. మీకు చూడండి, చిన్న చిన్నవి చూడండి, అంటే ఒక షేప్లో ఉన్నాయి.
అయితే అన్నీ మెరుస్తున్నాయి, అన్నీ ప్రతి ఒక్కటి నేను తీసుకున్న ప్రతి ఒక్కటిలో మెరుస్తున్నాయి. కొన్ని కొన్ని రాళ్ళు కూడా దొరికాయండి. నేను రాళ్ళు వరకు ప పక్కన పెట్టానంటే అవి రాయి అని ఎలా కన్ఫర్మ్ చేశానంటే, నేను ఒక రాయి తీసుకుని ఇంకో రాయితో కొట్టానండి, అది పగిలిపోయింది. అంటే రాళ్ళ లెక్క అనుకొని నేను పడేసడం జరిగింది. అది కూడా అది ఒకటికి రెండు మూడు సార్లు చెక్కింగ్ చేసుకోవడం జరిగింది. ఈ మాత్రము కొట్టినా పగలలేదండి, ఇవి కొట్టినా పగలలేదు. అందుకని ఈ బెనిఫిట్ ఆఫ్ డౌట్తోనే నేను ఇవి ఈ తీసుకొని లిక్విడ్లో కడగడం జరుగుతుంది. లిక్విడ్లో ఎందుకు కడుగుతున్నానంటే అది ప్యూర్ వైట్గా చూడండి, మీరు చూసుకోండి, ఇక్కడ అంత చిన్నది ఎలా మెరుస్తుందో, ప్యూర్ వైట్, భయంకరమైన షైనింగ్ ఇస్తుంది ఇదైతే మాత్రం. నాకు ఇది కూడా డైమండ్ అనే ఒకటి స్మాల్ డౌట్ ఉంది, మీరు చూడండి. ఇంకో డౌట్ ఉందండి నాకు, డైమండ్స్ అనేది పెద్దవే ఉంటాయా చిన్నవి కూడా ఉంటాయా? ఎందుకంటే నెల్లూరు నుంచి మేము బయలుదేరేటప్పుడు ఇదే డౌట్ మీద వెళ్ళామండి. ఎందుకంటే డైమండ్స్ అనేది చిన్నవి దొరుకుతాయా పెద్దవి దొరుకుతాయా, అదొక డౌట్తోనే నేను ఉన్నానండి. మీరు ఈ కామెంట్లో కూడా చెప్పండి, డైమండ్స్ అనేవి చిన్నవి ఉంటాయా పెద్దవి కూడా ఉంటాయా? ఇప్పుడు స్ప్రే చేస్తున్న వాటిల్లో ఇంకోటి కూడా చాలా వైట్గా అనిపించిందండి. చూడండి, బ్లాక్ పక్కనే ఉంది చూసారా మీరు చేతిలో చూడండి. నేను ఎందుకు ఒక్కొక్కటి చూపించకుండా మూడు మూడు ఎందుకు చూపిస్తానంటే వీడియో కూడా కవర్ అవుతుంది కదా, అంతా ఒక్కొక్కటి చూపిస్తే లెంత్ వీడియో అయిపోతుంది, మళ్ళీ చాలామంది స్కిప్ కొట్టేస్తారు అని చెప్పి నేను ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి, ఇది బాగా మెరుస్తున్నాయండి ప్రతి ఒక్కటి కూడా. కొంచెం బ్లాక్ ఉన్న బ్లాక్ని ఒక కొంత సైడ్కి చూసినా కూడా బాగా వైట్గా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా చాలా వైట్ ఉంది. ఇదిగో light red white red white, అంత క్లారిటీ ఉన్నాయి, అంత పిచ్చ క్లారిటీగా. మీకు లైట్ వల్ల మీకు అలా కనిపించవచ్చేమో, ఇది మాత్రం చూసుకోగలరు మీరు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోకండి. వీడియో మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపించుంటే అందరికీ, వీడియో చూసే ప్రతి ఒక్కరికి సారీ. ఇది ఇది కూడా చూడండి, నేను చూపించాలనే క్రమంలో చాలా దగ్గర పెట్టేస్తున్నా మీకు. చాలా వరకు అయితే క్లియర్ వైట్ ఉన్నాయండి. కొన్ని బ్లాక్ ఉన్నా బ్లాక్ సైడ్ నుంచి చూస్తున్నప్పుడు ఏంటంటే బాగా వైట్ ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళే పని అయితే మీ ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్పండి, ఓన్లీ పేరెంట్స్ వరకు చెప్పండి, వెళ్ళండి, లైవ్ లొకేషన్స్ పెట్టుకోండి. ఎందుకంటే అక్కడ ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి, దొంగలు కూడా తిరుగుతున్నారు. అంటే మీ దగ్గర ఏమున్నాయని అడగడం జరుగుతుంది. తక్కువ రేట్లో చాలా మంది ఇచ్చేస్తున్నారు. ఇది డైమండ్సో కాదో మనకెందుకు, వచ్చిన డబ్బుల వరకు చాలు అనుకొని చాలామంది ఇచ్చేస్తున్నారు. ఇవి కూడా చూడండి, కొంచెం ఈ ఇంత చిన్నవి ఉన్నా కూడా దాంట్లో పొడుగ్గా ఉన్నాయి, రెండోది మెరుస్తూ ఉన్నాయి, రెండోది విచిత్రమైన షేపుల్లో ఉన్నాయి. ఒక్క షేపులో అయితే లేవండి, విచిత్రమైన షేపులు ఉన్నాయి చాలా వరకు. మీరు ఖచ్చితంగా చూసుకొని ఎతికేటప్పుడు మాత్రం చాలా ఓపిక మాత్రం కన్ఫామ్గా ఉండాలి. ఏదో దొరికేసింది వచ్చేసాం అన్నట్టు కాకుండా ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. మీరు మాత్రం అక్కడికి వెళ్ళే పని అయితే మాత్రం కన్ఫామ్గా పేరెంట్స్కి మాత్రం ఇన్ఫామ్ చేయండి. రెండోది ఏంటంటే లైవ్ లొకేషన్ పెట్టుకోండి. అందరికీ చెప్పేది ఏంటంటే మీ లక్ అనేది పరీక్షించుకోండి వెళ్ళే పని అయితే. నెల్లూరు నుంచి అయితే నేను వెళ్ళానండి, మన నెల్లూరు నుంచి, మన నెల్లూరు ఫ్యామిలీ నుంచి అయితే నేను ఒక్క నేను నా ఫ్రెండ్ వెళ్ళాము. ఇది కూడా చూడండి, ఇవి కూడా సన్న స్టోన్స్ లాగా ఉన్నాయి చూడండి. మనకి మన ఉంగరాల్లో కానీ మన కమ్మల్లో కానీ ఈ ఈ నేనైతే యూట్యూబ్లో వాటిలో సెర్చ్ చేసిందంటే ఇవి ఇవేనంట పెట్టేది. మరి నాకు ఈ డౌట్తోనే నేను పార్ట్ టూ వీడియో చేయడం జరుగుతుంది. అంటే ఏమేమి దొరికాయో నాకు జొన్నగిరిలో అని చెప్పి. ఇది కూడా చూడండి, సన్నది లైట్గా మెరుస్తుంది, రెడ్ వైట్ రెడ్ వైట్ రెండు మిక్స్ అయ్యి కలుస్తున్నాయి. నాకైతే నాకు బెనిఫిట్ ఆఫ్ డౌట్తో ఏంటంటే నాకు నా ఓన్గా నాకు డైమండ్స్ ఏమి వీటిలో ఏమి డైమండ్స్ అయ్యి ఉంటాయి అని చెప్పి ఒపీనియన్తో నేను కొన్ని పక్క కూడా తీయడం జరిగింది, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఇది కూడా సన్నగా ఉంది, గాజు పుల్క అంతే ఉంది చూడండి, గాజు పుల్క అంత ఉంది చూడండి. లైట్గా రెడ్, లైట్గా వైట్, రెండు మిక్స్ అయి ఉన్నాయి. నా డౌట్ ఏంటంటే మట్టి వల్ల రెడ్గా అనిపిస్తుందేమో అని నా డౌట్ అండి. అది నేను అప్పటికప్పుడే చేయడం జరుగుతుందంటే మీకు కూడా చూపించాలి. రెండోది ఏంటంటే మీ సలహా తీసుకోవాలి, మన నెల్లూరు ఫ్యామిలీ సలహా తీసుకోవాలి, మన సబ్స్క్రైబర్లు సలహా తీసుకోవాలి అనే ఒపీనియన్ తోటి ఈ వీడియో నేను జరగడం జరుగు చేయడం జరుగుతుంది. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే నాకు ఏది డైమండ్ అనిపించిందో నేను పక్కన పెడుతున్నా చూడండి. చూడండి ఇవి రెండు డైమండ్స్ అనిపించాయి, అంటే దాదాపు ఒక పన్నెండు వరకు డైమండ్స్ అనిపించాయి. అన్నీ ఓన్లీ నాకు అనిపించినటి వరకు మీకు డైమండ్సా కాదా అని చెప్పి పక్కన పెడుతున్నా చూడండి. ఆ లాస్ట్ ఉంది చూడండి, రాయి, రాయి టైపు, అంటే ఫ్రంట్ రాయి మొత్తం స్టోన్స్ అండి. ఆ బ్లాక్లో ఉండేది మాత్రం. నాకు ఏమేమి డైమండ్స్ అనిపించాయో అవి వరకు మేము పెడుతున్నా చూడండి. మీరైతే వీడియో వీడియో చూడడం ఒకటే కాదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ నెల్లూరులో జాయిన్ అవ్వండి. మీరు చూసుకోండి ఖచ్చితంగా. నేను నాకు డైమండ్ అనిపించినవి మాత్రమే నేను సైడ్కి తీసి పక్కన పెడుతున్నా, కొన్ని పక్కన పెట్టేశాను ఎందుకంటే నాకు అనిపించలేదు, అన్నీ మెరుస్తున్నాయి కానీ నాకు అనిపించినవి మాత్రమే మీకు చూపించాలని నా ప్రయత్నం మాత్రమే.
ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఈ ఈ వీడియోలో మీకు ఏ డైమండ్ అనిపించాయో ఏ డైమండ్ అనిపించలేదో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేస్తేనేమో నేను నా ఫ్యామిలీ వీడియోస్, నేను నా లైఫ్లో డైలీ జరిగే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేనైతే ఖచ్చితంగా మన నెల్లూరు కుర్రాడికి అయితే మాత్రం మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో ఫుల్గా మీకు నచ్చినట్టయితేనే మాత్రము. రెండోది ఏంటంటే ఇవి డైమండ్సా కాదా, ఇవి ఏమంటారు, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటాను నేనైతే మోర్ దెన్. మీకు ఈ వీడియో ఫుల్గా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఫాలో చేయండి. ఈ వీడియో కూడా చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీకు తెలియ తెలియకపోయినా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీస్లో కానీ ఇంకెవరికైనా తెలిసి ఉండొచ్చేమో, మేబీ వాళ్ళనే చెప్తారు కాబట్టి వీడియో అయితే షేర్ అయితే కూడా చేయండి ఖచ్చితంగా. నాకు అయితే మాత్రం my families, Nellore my families ఇవి డైమండ్స్ నాకు అనిపించినాయి కాబట్టి ఈ వరకు మేము చూపిస్తున్నాను. దాదాపు ఒక పన్నెండు వరకు, పన్నెండు పదమూడు వరకు నాకు అనిపించినాయి డైమండ్స్ అని. అందులో ఇవి షైనింగ్ ఇస్తున్నాయి, మేబీ షైనింగ్ ఇస్తున్నాయి. అందుకని మీకు నా నాకు అనిపించిన వరకు మీకు మీకు ముందు మీ ముందు పెట్టాలి, మీకు చూపించాలి, ఖచ్చితంగా మీ సలహా తీసుకోవాలనిపించి అడుగుతున్నాను నేను. ఈ వీడియో చేయడం కూడా అందుకే చేస్తున్నా, పార్ట్ వీడియో అని చెప్పి. పార్ట్ వన్లో ఏంటంటే ఎక్కడ ఎక్కడ వెళ్ళాను, ఎక్కడ దొరికి దొరుకుతాయి ఎక్కువగా అని చెప్పి ఆ వీడియో చేశాను. మీరు ఆ వీడియో కూడా లింక్ కింద పెడతాను, ఖచ్చితంగా క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. నాకు ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కూడా డైమండ్ అని అనిపించాయి, కానీ మోస్ట్లీ ఇవి ఇప్పుడు మీ ముందు పెట్టినవి మాత్రం నాకు అనిపించాయండి. Thank you ఈ ఈ వీడియో ఫుల్గా చూసిన దానికి. మీరు మీ సపోర్ట్ అని నాకు ఇలానే ఇస్తుంటే మోర్ దెన్ నెల్లూరులో జరిగే విషయాలు, నా లైఫ్లో జరిగే విషయాలు, అంటే నా డైలీ లైఫ్లో జరిగే విషయాలు నేను వీడియో తీసి పెడతాను ఖచ్చితంగా. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much. ఈ ఇలా దీంట్లో మాత్రం డైమండ్ ఏందో డైమండ్ కాదేందో మీరైతే కామెంట్ అయితే చేయండి. Thank you so much. మీరు ఇంతవరకు వీడియో చూసిన దానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా అయితే ఫాలో అయితే అవ్వండి ప్లీజ్.